హలో ఫ్రెండ్స్, ట్వంటీ సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఇంట్లో కూర్చొని ఉన్నప్పుడు సడన్గా న్యూస్ చూస్తుంది. న్యూస్లో ఆడపిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారని చెప్పేసి చూపిస్తూ ఉంటారు. ఇక ఒక అమ్మాయిని తీసుకొని కిడ్నాప్ చేసి కారులో వేసుకొని వెళ్తూ ఉండటం చూపిస్తారు. అది చూసి టెన్షన్ పడుతూ అను అలా ఉంటుంది. అంతలో శ్రావణి వస్తుంది. శ్రావణి రాగానే సంధ్య ఎక్కడే అని చెప్తే బయటకి షాప్కి వెళ్ళిందక్క అని అంటూ చెప్తుంది. షాప్కి వెళ్ళి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇంకా రాలేదు అని అంటూ శ్రావణి అంటుంది. అప్పుడే అను ఆడపిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు అని అంటూ వీడియో చూపించి టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే శ్రావణి సంధ్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక సంధ్య ఫోన్ లిఫ్ట్ చేయదు. టెన్షన్ పడుతూ ఉంటారంతా. ఇంకా సంధ్య ఏమో రోడ్లో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అంతలో ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా కిందకి వచ్చేస్తారు. ఇక అలా వస్తూ ఉన్నప్పుడే వీళ్ళు టెన్షన్ పడుతూ ఉండటం చూసి దగ్గరికి వచ్చి మాట్లాడతారు. ఏం జరిగింది అని అంటే ఆడపిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారంట, అలర్ట్గా ఉండమని చెప్పారంట, సంధ్య బయటికి వెళ్ళింది, ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆర్య ఇలా అంటాడు, మీరేమీ కంగారు పడకండి, నేను వెళ్ళి చూసేస్తాను అని అంటూ ఆర్య అక్కడి నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. ఇక సంధ్య బ్యాగ్ పట్టుకొని రోడ్లో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. సడన్గా కొంతమంది రౌడీలు వచ్చి సంధ్యని తీసుకుని ఇంకా నోటికి ఇంకా అరవకుండా బట్ట కట్టేసి ఇంకా లోపల కారులో వేసుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ బ్యాగ్ పడిపోతుంది, కూరగాయలు అన్నీ పడిపోతాయి. ఇక అలా ఆర్య ఇంటి నుంచి బయలుదేరి వస్తూ ఉంటే అను కూడా రోడ్డున పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది. ఇక జోగమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు వాళ్ళ జీవితంలో ఒక మలుపు, మంచి మలుపు తిరగబోతుంది, వాళ్ళ జీవితంలో మర్చిపోని రోజు అవుతుంది, ఇంకా వాళ్ళ గతం ఇంకొక జన్మకి ఇంకొక లెవెల్కి వెళ్ళిపోతుంది అన్నట్టుగా జోగమ్మ చెప్తూ ఉంటుంది. ఈరోజు వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అటు నుంచి వస్తూ ఉంటే అను ఇటు పక్క నుంచి వస్తూ ఉంటే సంధ్య బ్యాగ్ అక్కడ పడిపోతుంది కదా, అక్కడికి అను వస్తుంది. ఆర్య కూడా అదే చోటికి వస్తూ ఉంటారు. ఇక మరి వాళ్ళు ఏ రకంగా కలుస్తారు, వాళ్ళకి జరిగే మంచి ఏంటనేది నెక్స్ట్ ఎపిసోడ్.